సెకండ్ ప్రాబ్లం, 0.5 కేజీల లెడ్, లెడ్ అంటే పీబీ అంటాము, దీన్ని సీసము అని చెప్తాం. ఓకేనా, సీసం. దీని యొక్క ఉష్ణోగ్రతను 20 డిగ్రీల సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత నుండి 40 డిగ్రీల సెంటిగ్రేడ్ పెంచడానికి, అంటే ఇప్పుడు 0.5 కేజీల లెడ్ అంటే ఇక్కడ మాస్ వాల్యూ ఎంత ఇచ్చాడంటే 0.5 కేజీ, అంటే అర కేజీ అనమాట. దాని యొక్క ఉష్ణోగ్రతను 20 డిగ్రీల సెంటిగ్రేడ్ నుండి 40 డిగ్రీ సెంటిగ్రేడ్ పెంచడానికి, అంటే ఇక్కడ T1 value 20 degree centigrade ఉంది, T2 value వచ్చేసి 40 డిగ్రీ సెంటిగ్రేడ్ ఉంది. ఓకేనా, పెంచడానికి 1300 జౌళ్ళు ఉష్ణం అవసరం అన్నాడు. ఓకేనా, అంటే క్యూ వాల్యూ వచ్చేసి 1300 జౌల్స్ అనమాట. అయితే ఏమడిగాడమ్మా, విశిష్టోష్ణం ఎంత అన్నాడు, ఎస్ వాల్యూ ఎంత అని ఇచ్చాడు. So already you know Q equal to MS delta T, ఉష్ణం Q equal to MS delta T. మనకి స్పెసిఫిక్ హీట్ ఎస్ కావాలి. క్యూ అంటే ఉష్ణం, ఎం అంటే ద్రవ్యరాశి, డెల్టా టీ అంటే ఉష్ణోగ్రతలో మార్పు అనమాట. ఇప్పుడు ఉష్ణోగ్రతలో మార్పు ఎంత? సో ఉష్ణోగ్రతలో మార్పు అంటే ఫైనల్ మైనస్ ఇనిషియల్. అంటే ఒకప్పుడు నా బరువు 50 కేజీలు ఉండేది, ఇప్పుడు నేను 70 కేజీలు ఉన్నాను, అంటే నాలో మార్పు ఎంత? 20 కేజీలు. అంటే ఆ మార్పు ఎలా వచ్చింది, ఇప్పుడు ఎంత బరువు ఉంది, ఒకప్పుడు ఎంత బరువు ఉంది అనేది గ్యాపే కదా వచ్చింది. ఇది కూడా అంతే. ఇది 40 మైనస్ 20 ఈక్వల్ టు 20 డిగ్రీలు సెంటిగ్రేడ్ అనేటువంటిది ఉష్ణోగ్రతలో మార్పు అనమాట, డెల్టా టీ వాల్యూ ఇది. ఓకేనా, సో ఇదే డెల్టా టీ వాల్యూ. అయితే ఎం అంటే మాస్ ద్రవ్యరాశి, ఎస్ అంటే స్పెసిఫిక్ హీట్ విశిష్టోష్ణం, డెల్టా టీ అంటే ఉష్ణోగ్రతల మార్పు, క్యూ అంటే ఉష్ణం. మనకు కావాల్సింది S value. S equal to Q by M delta T అన్నాడు. Q by M delta T. లెక్కకు సంబంధించి మనం ఫార్ములా రాయడంతో పాటుగా దాని యూనిట్స్ కూడా తెలుసుకోవాలి. ఓకేనా, సో యూనిట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే స్పెసిఫిక్ హీట్ విశిష్టోష్ణానికి సిజిఎస్ ప్రమాణం రావాలంటే క్యూకి సిజిఎస్ ప్రమాణం ఏది? కెలోరీ. మాస్కి ఏమొచ్చేసి గ్రామ్, టెంపరేచర్కి సెంటిగ్రేడ్. అదేవిధంగా అంటే ఇది సిజిఎస్ యూనిట్ అనమాట. ఎస్ యూనిట్ వచ్చేసి ఓకేనా జౌల్ పర్ కేజీ కెల్విన్. ఎందుకు ఇలా రాశాను? ఉష్ణానికి ఎస్ఐ యూనిట్ జౌలు, మాస్కి ఎస్ఐ యూనిట్ కేజీ, టెంపరేచర్కి కెల్విన్ అనమాట. ఓకేనా, అంటే ఇక్కడ చూడండి ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ సిజిఎస్కి సంబంధించి ఉష్ణమైనటువంటిది కెలోరీల్లో ఉండి, మాస్ గ్రాముల్లో ఉండి, టెంపరేచర్ అనేది సెంటిగ్రేడ్లోనే ఉండాలన్న రూల్ ఏమీ లేదు. సెంటిగ్రేడ్లో ఉన్నా పర్వాలేదు, కెల్విన్లో ఉన్నా పర్వాలేదు. ఓకేనా, ఇక్కడ ఎస్ఐకి సంబంధించి కూడా ఇది హీట్ అనేటువంటి జౌల్లో ఉండి, మాస్ కేజీలో ఉండి, టెంపరేచర్ కంపల్సరీగా కెల్విన్లోనే ఉండాలన్న రూల్ ఏమీ లేదు, సెంటిగ్రేడ్లో ఉన్నా పర్వాలేదు. అర్థమైందా? ఇక్కడ సెంటిగ్రేడ్ ఇచ్చినా కెల్విన్ ఇచ్చినా పట్టించుకోకూడదు, అదే వాల్యూని మనం లెక్కలో ఉపయోగించాలి. ఇక్కడ కూడా కెల్విన్ ఇచ్చినా సెంటిగ్రేడ్ ఇచ్చినా పట్టించుకోకూడదు, అదే వాల్యూని లెక్కలో మనం ఉపయోగించాలన్నమాట. ఎట్లాంటి మార్పులు చేర్పులు చేయవలసిన అవసరం లేదు. అర్థమైంది కదా నేను చెప్పింది? సో ఇక్కడ సిజిఎస్లో ఉన్నప్పుడు ఇది కెలోరీలో ఉండాలి, ఇది గ్రాముల్లో ఉండాలి, that's all. ఇది ఎంతలో ఉన్నా పర్వాలేదు, పట్టించుకోకండి. ఇది కూడా ఎస్ఐలో ఉండేటప్పుడు ఇది జౌల్లో ఉండాలి, ఇది కేజీలో ఉండాలి, టెంపరేచర్ ఎంతలో ఉన్నా పట్టించుకోకండి. అయితే మనకి ఇచ్చింది మాస్ కేజీల్లో ఇచ్చాడు. ఓకేనా? మాస్ కేజీల్లో ఇచ్చాడు. అదేవిధంగా టెంపరేచర్ వచ్చేసి సెంటిగ్రేడ్లో ఇచ్చాడు. ఓకేనా? ఇదేమో జౌల్లో ఇచ్చాడు, ఇది జౌల్లో ఇచ్చాడు, ఇది కేజీల్లో ఇచ్చాడు, ఇదేమో సెంటిగ్రేడ్లో ఇచ్చాడు. ఇది సెంటిగ్రేడ్లో ఇచ్చినా కెల్విన్లో ఇచ్చినా ఎలాగిచ్చినా పర్వాలేదు నేను చెప్పాను కదా. యాజ్ టీజ్గా 20 డిగ్రీ సెంటిగ్రేడ్ అనేది ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసేవచ్చు. అంతేగాని ఇది సెంటిగ్రేడ్లో ఇచ్చాడు, ఇక్కడ కెల్విన్ ఉండాలి కదా, సెంటిగ్రేడ్ని కెల్విన్లో మార్చుకోవాలేమో అని చెప్పి మార్చుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఓకేనా? సో ఇక్కడ ఇది జౌల్లో ఉండాలి, ఇది కేజీలో ఉండాలి, ఇది కెల్విన్లో ఉండాలి. కెల్విన్లో లేదు, సెంటిగ్రేడ్లో ఇచ్చాడు, ఇబ్బంది లేదు. ఈ రెండు మనం టాలీ చేసుకుంటే సరిపోతుంది. ఇది జౌల్లో ఉందా లేదా, ఇది కేజీలో ఉందా లేదా చూసుకోండి, మిగతావన్నీ మీరు పట్టించుకోకండి. యాజ్ టీజ్గా ఆ వాల్యూని వేసేయడమే. సో ఇది జౌల్లో ఉంది, ఇది కేజీలో ఉంది, ఇబ్బంది లేదు. ఓకేనా? సో ఇప్పుడు స్పెసిఫిక్ హీట్ వాల్యూ కావాలంటే Q by M delta T. Q value ఎంతమ్మా? Q value 1300 joules by M delta T. M value ఎంతమ్మా? హాఫ్ కేజీ, 0 పాయింట్, ఓకేనా, 5 కేజీస్ అంటే హాఫ్ కేజీ కదమ్మా, 1/2 అనమాట. సో 0.5ను 1/2 అని రాసుకున్నాను. ఇంటూ ఇప్పుడు డెల్టా టీ వాల్యూ ఎంతమ్మా అంటే 20. So S equal to Q by M delta T. Clear? ఇప్పుడు రెండు ఒకట్ల రెండు పదుల, సో వచ్చేసి ఎంత వచ్చిద్దమ్మా అంటే 130 joule per kg kelvin అనేటువంటిది ఇక్కడ ఆన్సర్ అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం. 0.6 కేజీల ఇసుక యొక్క ఉష్ణోగ్రతను 30 డిగ్రీల సెంటిగ్రేడ్ నుండి 90 డిగ్రీల సెంటిగ్రేడ్కి పెంచడానికి అవసరమైనటువంటి ఉష్ణం ఎంత అని ఇచ్చాడు. అదేవిధంగా ఇసుక యొక్క విశిష్టోష్ణం విలువ కూడా ఇచ్చారు, 830 joule per kg kelvin. ఇక్కడ ఇచ్చింది మాస్ ఈక్వల్ టు 0.6 కేజీలు. అదేవిధంగా ఉష్ణోగ్రత ఇక్కడ T1 value 30 degree centigrade, next T2 value 90 degree centigrade. To delta T equal to T2 minus T1 equal to 90 minus 60 కాబట్టి 60 డిగ్రీ సెంటిగ్రేడ్ అనమాట. ఓకేనా? అదేవిధంగా స్పెసిఫిక్ హీట్ వాల్యూ వచ్చేసి 830 జౌల్ పర్ కేజీ కెల్విన్. మనకేం అడిగాడమ్మా? హీట్ అడిగాడు అనమాట. సో క్యూ వాల్యూ ఎంతనిచ్చాడు? ఆల్రెడీ మీకు తెలుసు, Q equal to MS delta T. Formula ఉంది కదా, వాల్యూస్ ఉన్నాయి కదా అని చెప్పి నేరుగా ప్రాబ్లం చేశారా ప్రమాదంలో పడినట్టే. ఇక్కడ చూడాల్సింది క్యూకి సిజిఎస్ యూనిట్ కెలోరీ, మాస్కి సిజిఎస్ యూనిట్ గ్రాము, స్పెసిఫిక్ హీట్కి calorie per gram degree centigrade. ఓకేనా? టెంపరేచర్కి సంబంధించి సెంటిగ్రేడ్ ఉండొచ్చు లేదా కెల్విన్ ఉండొచ్చు, ఇబ్బంది లేదు.
మరి ఎస్ఐలో చూసుకుంటే ఇది జౌల్లో రావాలనుకున్నప్పుడు ఇది కేజీల్లో ఉండాలి, ఇదేమో జౌల్ పర్ కేజీ కెల్విన్లో ఉండాలి. ఇది కెల్విన్లో ఉన్న పర్లేదు, లేదా సెంటిగ్రేడ్లో ఉన్న పర్లేదు, ఇబ్బంది ఏం లేదు, పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే మనకి ఇచ్చింది చూడండి, ఇది కేజీల్లో ఇచ్చాడు, ఓకే. అదేవిధంగా ఇది జౌల్ పర్ కేజీ కెల్విన్లో ఇచ్చాడు, ఓకే. ఇదేమో సెంటిగ్రేడ్లో ఇచ్చాడు, ఓకేనా. కెల్విన్లో ఉండాలి కానీ సెంటిగ్రేడ్లో ఉంది, ఓకేనా. ఎలా ఉన్నా పర్లేదని చెప్పాను కాబట్టి ఉంచేయచ్చు అలాగా. నెక్స్ట్ వచ్చేసి క్యూ ఇచ్చాడు. క్యూ ఎందులో వస్తుంది? ఖచ్చితంగా జౌల్లో వస్తుంది. సో ఎట్లాంటి మార్పులు అవసరం లేదనమాట, ఓకేనా. ఇది కేజీలో ఉండాలి, ఇది జౌల్ పర్ కేజీ కెల్విన్లో ఉండాలి, ఇది కెల్విన్లో ఉండాలి. కానీ సెంటిగ్రేడ్లు ఇచ్చాడు, సెంటిగ్రేడ్లో ఉన్న కెల్విన్లో ఉన్న ఇబ్బంది లేదు, దాన్ని అట్లాగే ఉంచేయచ్చు అని చెప్పాను. ఇప్పుడు Q equal to MS delta T కాబట్టి నేరుగా వేసేయచ్చు. MS delta T 0.6 into S value 830 into delta T value ఎంతమ్మా అంటే 60 డిగ్రీస్ సెంటిగ్రేడ్, ఓకేనా. సో ఇదంతా కూడా మల్టిప్లై చేసినప్పుడు మనకి ఎంత వస్తుందమ్మా అంటే 0.6 into 6 36 అనమాట, ఓకేనా. సో 36 into 830, so 36 83 ఎంత అమ్మా? 6 3 18, 8 1 6 8 48, 9 57 1 58 8 5 3 8 24 5 29. సో 2988 ఇది 0 అంటే 29,880 జౌళ్ళు అని చెప్తాం ఆన్సర్. 29,880 జౌళ్ళు అనమాట, ఇది ఆన్సర్.